జగన్ అంటే చంద్రబాబు అంటే జగన్ అంటే.
నమస్కారం. ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు మండలాల టౌన్ సంబంధించినటువంటి ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీసీలకు, వైఎస్ఆర్టీసీలకు, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక ప్రెస్ మీట్ కి పిలవడానికి గల కారణం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఏడాది కాలంలో ఈ ప్రభుత్వం పాలనా వైఫల్యాల గురించి, జరుగుతున్న అక్రమాల గురించి, అవినీతి గురించి, అక్రమ కేసుల గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక పుస్తక రూపంలో రామచంద్రపురం నియోజకవర్గంలో విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల ముందు ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు బీజేపీ నాయకులు కానీ అందరూ కూడా ఊరు వాడ తిరిగి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేము ఎక్కువ హామీలు ఇస్తాం, సూపర్ సిక్స్ తో పాటు దాదాపు నూట నలభై మూడు హామీలు మేము అమలు చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది సమయం మొత్తం కాలయాపన చేసి ఒక్కటంటే ఒక్క హామీని కూడా అమలు చేయకుండా పూర్తిగా ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని సందర్భంగా మీ ముందుకు తీసుకొస్తున్నా. ఎందుకంటే కేవలం ఒక పెన్షన్ తీసుకున్నాం, ఒక పెన్షన్ తప్ప సూపర్ సిక్స్ లో ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. ఆ పెన్షన్ కూడా మూడు లక్షల యాభై వేల మంది పెన్షన్ కోత విధించి ఈరోజు అరాకొరాగా ఆ పెన్షన్ అమలు చేయడం. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ప్రశ్నిస్తే వారందరిపై రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి వారిపై తప్పుడు కేసులు పెట్టి వారందరినీ కూడా హింసించడం, వేధించడం ఇవన్నీ కూడా గడిచిన పన్నెండు నెలల కాలంలో జరుగుతూ ఉంది. దాదాపు రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్ మనందరం కూడా చూసాం. తల్లికి వందనం దాదాపు ఏడాది సంవత్సరం తర్వాత, ఒక సంవత్సరం తర్వాత తల్లికి వందనం మేము అమలు చేస్తామని చెప్తూ ఒక వ్యాఖ్యలు చేయడం, కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మేము పూర్తిగా సూపర్ సిక్స్ హామీలను మేము అమలు చేసాం, ఎవరైనా సూపర్ సిక్స్ హామీల గురించి రాబోయే రోజుల్లో మాట్లాడితే వారి నాలిక మందమనే భావించాల్సి ఉంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతున్నాం, ఈ పన్నెండు నెలల కాలంలో ప్రధానంగా సూపర్ సిక్స్ తీసుకున్నాం. ఏవైతే రైతులకు పెట్టుబడి సాయం కింద ఏటా ఇరవై వేల రూపాయలు మీరు ఆనాడు ఇస్తారని హామీ ఇచ్చారు, మరి ఈ పన్నెండు నెలల కాలంలో అమలు చేశారా లేదా అనేది ఒకసారి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తీసుకున్నాం. ఆరు లక్షల టన్నుల ఈ సీజన్ కి ఆరు లక్షల టన్నులు మనకి దిగుబడి వస్తే రెండు లక్షల టన్నులు కొనుగోలు చేసిన ప్రభుత్వం కేవలం అది కూడా రైతుకు గిట్టుబాటు ధర కల్పించకుండా వ్యవసాయాన్ని ఒక విధంగా సర్వనాశనం చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. మరో పక్క విద్యార్థుల్ని మోసం చేయడం జరిగింది. అమ్మఒడి అని అంటే అమ్మఒడి అంటే తల్లికి వందనం అని చెప్పి అమలు చేయకుండా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు మోసం చేయడం జరిగింది. అంతేకాకుండా ఏవైతే మహిళలు ఉన్నారో పదిహేను వందలని చెప్పి మహిళా శక్తి కింద తీసుకొచ్చి ఆనాడు ఊరు వాడ తిరిగి మహిళల్ని ఈ రోజు పదిహేను నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ఏవైతే యాభై తొమ్మిది సంవత్సరాల లోపున్న ప్రతి ఒక్క మహిళలకి మేము నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఆనాడు హామీ ఇచ్చి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే మహిళలను అడ్డం పెట్టుకుని మహిళా దినోత్సవం రోజున కుట్టు మిషన్ల పేరుతో రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు స్కామ్కి తెరదీసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఇలా ఈ సంవత్సరం కాలంలో అనేక రకాలుగా ఒక పక్కన అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తూ అన్ని వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఒకసారి మీరు చూసుకుంటే విద్యుత్ ఛార్జీల పేరుతో విద్యుత్ ఛార్జీల పేరుతో దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్ర ప్రజల నెత్తిపై భారం మోపడం జరిగింది. ఓ మరో పక్క ఎండియు వ్యవస్థని అంటే రేషన్ డోర్ డెలివరీ చేసే ఎండియు వ్యవస్థని పూర్తిగా రద్దు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ వ్యవస్థపై అంటే ప్రజలపై రిజిస్ట్రేషన్ ఛార్జీలు భారం మోపడం జరిగింది. మరో పక్కన పట్టణాల్లో నివసిస్తున్న ప్రజలపై యూజర్ ఛార్జీలు భారం మోపడం జరిగింది. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ గడిచిన పన్నెండు నెలల కాలంలో అనేక రకాలుగా మేము పోరాటాలు చేస్తే తప్పని పరిస్థితుల్లో మనసు అప్పక తల్లికి వందనం మేము అమలు చేస్తామని గడిచిన రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఆ తల్లికి వందనం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయటం లేదు. కేవలం అరవై ఏడు లక్షల మందికే తల్లికి వందనం అమలు చేస్తూ మిగతా ముప్పై లక్షల మంది తల్లులకు ద్రోహం చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు. ఇవన్నీ ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి ఏదో రకంగా హింసించాలి, వేధిస్తే వారి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నాం, ప్రతిపక్ష నాయకులు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే మా యొక్క తప్పులు బయట పడవని ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఒక ఉద్దేశంతో ఉంది.
ఓకే.
కాబట్టి మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎంతమందిని హింసించినా రాబోయే రోజుల్లో మేమన్నా కూడా ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేశారో ఈ పుస్తకాన్ని, ఖచ్చితంగా దీంట్లో ఉన్న ప్రతి అంశాన్ని కూడా ప్రతి అంశాన్ని కూడా మేము ప్రతి గ్రామ స్థాయిలో ప్రతి ఇంటింటికి గడప గడపకి తీసుకెళ్లి మీ యొక్క పాలన వైఫల్యం.